ప్రస్తుతం మనతో పాటు కామారెడ్డి జాగృతి అధ్యక్షులు సంపత్ గారు ఉన్నారు. సంపత్ గారు, కామారెడ్డిలో రీసెంట్గా వరదలు రావడం చూసుకున్నట్టయితే ఎవరికైనా సరే అంటే ఒక జాలీగా కావచ్చు, తర్వాత ఒక సెంటిమెంటల్గా అనిపించినటువంటి సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్లో మీరు ముందుండి నడపడం, మీ ఫోటోలు, ఆర్థిక సాయం చేయడము, సో ఎట్లా అంటే ఈ సిచ్యువేషన్కి కారణం కావచ్చు, దీన్ని రాజకీయంగా ఏమైనా చూడొచ్చు అంటారు?
రాజకీయంగాని కాదు కానీ ఇది ప్రకృతి సృష్టించిన ప్ర- ప్రళయంగా భావించవచ్చు. ఎందుకంటే కామారెడ్డి జిల్లాలో చాలా బీభత్సమైన వర్షాలు కురిసి జిల్లా మొత్తం అతలాకుతలమైంది. ఇవాళ రైతులకు కొన్ని ప్లేస్లలో అయితే పశువులు వాగుల్లో కొట్టుకపోవడం జరిగింది. కనెక్టివిటీ రోడ్లన్నీ తెగిపోవడం జరిగింది. అలాగే పంట నష్టం అయితే తీవ్రంగా ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఏంటంటే ఈ పంట నష్టం జరిగిన రైతుకు ప్రతి ఎకరాకు లక్ష రూపాయలు వాళ్ళకు పంట నష్టం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ వరద బీభత్సంలో ఇండ్లు కోల్పోయిన ప్రజలందరికీ కూడా వారికి ప్రభుత్వం తరపున ఇండ్లు నిర్మించి ఇవ్వాలి. అలాగే వాళ్ళకి వాళ్ళ తినడానికి తిండి లేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. వాళ్ళకి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం ఇవన్నీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం telangana జాగృతి తరపున.
ఓకే, అండ్ మీరు జాగృతి నుంచి పర్సనల్గా చేశారనుకోవచ్చా, పార్టీ పరంగానా లేకపోతే మీ పర్సనల్గా?
మేము నేను నా నా పర్సనల్గా నేను చాలా వరకు ప్రాంతాలు తిరిగిన కొన్ని అంటే ఎక్కడ ఏ ప్లేస్లో ఏది అవసరమైతే అది సహాయం, చిన్న సహాయం చేయడం జరిగింది. కొన్ని కామారెడ్డి పట్టణ ప్రాంతంలో కొన్ని ప్లేస్లలో ఆ రోజు ఆహారం, వాటర్ కొరత ఉంటే మా పులిహోర ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామాల్లో వాళ్ళకి కొన్ని నిత్యావసరాలు కానీ కొన్ని ఇంకేమైనా కొనుక్కోవడానికి ఇబ్బంది ఉంటే వారికి కుటుంబానికి వెయ్యి చొప్పున ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది.
ఓకే, అండ్ ఇప్పుడు రేపు కవిత గారు కూడా రాబోతున్నారు కదండి, ఎట్లా అంటే
రేపు కామారెడ్డి జిల్లాకు వరద బాధితులను చూడడానికి కవితక్క గారు కూడా వచ్చి ఆ కుటుంబాలను పరామర్శించడానికి అక్కగారు కూడా వచ్చేస్తున్నారు. అలాగే రాజంపేట మండలంలో ఒక డాక్టర్ గోడ కూలి చనిపోవడం జరిగింది, యువ డాక్టర్. ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి అక్కగారు ఇచ్చేస్తున్నారు. కామారెడ్డి ప్రాంతంలో కూడా వరద బాధితులను పరామర్శించే అవకాశం ఉంది రేపు.
ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్యూర్ ఏమైనా ఉందనుకోవచ్చా?
ఇప్పుడు ప్రభుత్వం తప్పకుండా ఫెయిల్యూర్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ శాఖ ముందస్తుగా హెచ్చరించలేదు, ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. దానివల్ల చాలా ప్రాంతాల్లో ఇబ్బంది పరిస్థితి అయ్యి కామారెడ్డిలో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం వాటర్ నిండి వాళ్ళు స్లాబ్ల పైకి ఎక్కి బిక్కు బిక్కుమని పది పన్నెండు గంటలు వర్షంలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే, అండ్ అంటే అట్లాంటి సంఘటన మొదటిసారి అనుకుంటా కామారెడ్డిలో.
ఇది చాలా పెద్దలు చెప్తున్నారు కదా, దాదాపు ఎనభై నుంచి వంద సంవత్సరాల చరిత్రలో కూడా ఇటువంటి బీభత్సం చూడలే. దాదాపు యాభై శాతం పైన వర్షం పడింది అనేది అంచనా ఉంది.
ఓకే
ఇటువంటి పరిస్థితి ఎవరు కూడా మేము జీవితంలో చూడలే. ఇంత బీభత్సమైన పరిస్థితి, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమని చూసే పరిస్థితిలో ఇవాళ కామారెడ్డి ప్రజలు ఉన్నారు.
ఓకే, అండ్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు? దాదాపుగా ఇప్పటికీ కొంతమంది ఐదు లక్షలు ఇస్తాం అది ఇది అని చెప్పేసి అంటున్నారు కదా, పంట నష్టం కావచ్చు, అట్లా జాగ్రత్త నుంచి మీరేమన్నా డిమాండ్ చేస్తున్నారా ఒక అధ్యక్షులుగా, కామారెడ్డి అధ్యక్షులుగా?
ఇప్పుడు కామారెడ్డి ప్రజలకు చాలా మందికి నష్టం జరిగింది. ఈ నష్టాన్ని అంచనా వేసి ఆ కుటుంబాలకు ఇల్లు కోల్పోయిన వారికి ఇల్లు ఇవ్వాలి. ఇప్పుడు చాలా మటుకు అన్ని వాళ్ళకు తినలేని పరిస్థితి, బియ్యం, వంట సామాను అన్నీ తడిసిపోయి కొన్ని వర్షంలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి గృహాల వాళ్లకు వాళ్ళకి నిత్యావసర సరుకులు, కొంత ఆర్థిక సహాయం చేయాలని మా డిమాండ్. అలాగే పంట నష్టం తీవ్రంగా అయింది. ఎందుకంటే చెరువులు, వాగులు తెగిపోవడం వల్ల పంట మొత్తం ఇసుక దిబ్బలు పెట్టడం, మట్టి దిబ్బలు పెట్టడం జరిగింది. అటువంటి వారికి ఎకరాన లక్ష రూపాయి పంట నష్టం ప్రభుత్వం ఇవ్వాలని మేము జాగృతి తరపున, కామారెడ్డి జిల్లా తరపున డిమాండ్ చేస్తున్నాం.
అండ్ మీ ఎం అక్కడ ఎమ్మెల్యే కాటేపల్లి గారు ఈవెన్ రేవంత్ రెడ్డి పైన, kcr పైన గెలిచిన, సో కాటేపల్లి గారు ఏం చేయట్లేదు?
అక్కడ ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులు అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ రై ప్రజలకు మంచి ధైర్యం ఇచ్చి వాళ్ళకు ఆర్థిక సహాయం చేసి నిలబెడితే ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు ఏ నాయకుడైనా.
ఓకే.
కాబట్టి కంపల్సరీ వచ్చిపోవడం కాదు, వచ్చి వాళ్ళకి ఏదో ఒక సహాయం అందించాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ.
అంటే ఇప్పుడు మీది వేరే నియోజకవర్గం, పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం అయినా కామారెడ్డిలో చూడడానికి కేవలం అంటే పార్టీ పరంగానా లేకపోతే సౌహృదయంతో అనుకోవచ్చా?
మేము జిల్లా జాగృతి అధ్యక్షునిగా కవితక్క గారి ఆదేశానుసారం మేము జిల్లాలో ఎక్కడ ప్రజలకు ఇబ్బంది వచ్చినా, రైతులకు ఇబ్బంది వచ్చినా జాగృతి కార్యకర్తలు, నాయకులు ముందంజలో ఉంటాం. కామారెడ్డి జిల్లాలో ఏ ఆపద వచ్చినా కంపల్సరిగా ముందంజలో మేము ఉంటాం.
ఏ ఆపద వచ్చింది? ఓకే.